మీ స్కిన్ కలర్ బాగా నల్లబడిపోయిందని బాధపడుతున్నారా? ఎలాంటి కెమికల్స్ లేకోకుండా ఇంట్లోనే న్యాచురల్గా మీ స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేయడానికి, లైటనింగ్ చేయడానికి ఈ ప్యాక్ ఇప్పుడే ట్రై చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను విజయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక సూపర్ హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీలో చాలామంది స్కిన్ వైటనింగ్ అవ్వాలంటే ఏం చేయాలి, స్కిన్ గ్లోయింగ్ అవ్వాలంటే ఏం చేయాలి జయ అని చాలామంది అడుగుతున్నారు.
అందుకే ఈ వీడియోలో 2 ఫేస్ ప్యాక్స్ మీతో షేర్ చేయబోతున్నాను. అందరి స్కిన్ ఒకేలాగా ఉండదు కదా. ఆయిలీ అండ్ కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. మీ స్కిన్ డ్రైగా సెన్సిటివ్గా ఉంటే మీకు ఈ ప్యాక్ పనిచేస్తుంది. ఈ 2 ఫేస్ ప్యాక్స్ మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏదైనా ఒకటి యూస్ చేస్తే సరిపోతుంది. మీరు ఇది ఎలా యూస్ చేయాలి, వారానికి ఎన్నిసార్లు యూస్ చేయాలి, అసలు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు యూస్ చేయాలి, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. ఈ లోపు మీరు ఏం చేయాలో ఆల్రెడీ తెలుసు కదా, వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ 2 ప్యాక్స్కి మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటే, అదే హైబిస్కస్ పౌడర్, మందార పువ్వుల పొడి. ఎర్ర మందార పువ్వుల్ని ఎండబెట్టి ఇంట్లోనే నేను పొడి చేసుకుని ఉంచుకున్నాను. కాకపోతే నేను టైట్ బాక్స్లో పెట్టకోకుండా కొంచెం గాలి వెళ్ళింది, దానివల్ల అది కొంచెం మెత్తగా అయిపోయిందనమాట. మీరు ఇంట్లో అలా ప్రిపేర్ చేసుకుంటే కొంచెం టైట్గా ఉన్న బాక్స్లో పెట్టుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ ముల్తానీ మిట్టి పౌడర్ తీసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ వరకు రోజ్ వాటర్ పడుతుంది. మీకు ఇంకా మంచి రిజల్ట్ కావాలి అంటే విటమిన్ సి టోనర్ ఉంటుంది కదా, అలాంటి టోనర్స్ కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేదా రోజ్ టోనర్ అయినా మిక్స్ చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల మీకు రిజల్ట్ ఇంకా బాగా వస్తుంది. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనం హైబిస్కస్ యూజ్ చేయడానికి మెయిన్ రీజన్ మన స్కిన్ బ్రైటనింగ్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ బ్రైటనింగ్ అవ్వాలి ఇన్స్టెంట్గా అంటే ఏహెచ్ఏస్, బిహెచ్ఏస్ బాగా పనిచేస్తాయి కదా. ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్స్ నేను చాలాసార్లు చెప్పాను మన సబ్స్క్రైబర్కి, చాలాసార్లు కొన్ని ప్రొడక్ట్స్ కూడా రికమెండ్ చేశాను. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్లో ఏహెచ్ఏ కావాలి అంటే హైబిస్కస్ తర్వాతే ఏదైనా అని చెప్తారు. మన స్కిన్ని లైటనింగ్ చేయడానికి, స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేయడానికి, అలాగే స్కిన్ని వెంటనే డల్నెస్ని తగ్గించి బ్రైట్గా చేయటానికి, మీ స్కిన్ సెల్స్ని హెల్దీగా చేయటానికి చాలా విధాలుగా మనకి మందార పువ్వులు బాగా పనిచేస్తాయి. అండ్ మందార పువ్వులు మనకి యాంటీ ఏజింగ్ లాగా కూడా పనిచేస్తాయి అండి. మీకు ఏజ్ పెరుగుతున్న కొద్దికి మీరు హైబిస్కస్ పౌడర్ మీ స్కిన్ కేర్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండండి, స్కిన్లో గ్లో వచ్చేస్తుంది. ఈ ప్యాక్ మన స్కిన్ మీద ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తాన్ని కంట్రోల్ చేసేస్తుంది, మన స్కిన్ మొత్తాన్ని సాఫ్ట్గా గ్లోయింగ్గా చేసేస్తుంది. అందుకే ఆయిలీ అండ్ కాంబినేషన్ స్కిన్ వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్యాక్ అప్లై చేసుకోవాలి. మన స్కిన్ని స్మూత్గా చేయటమే కాదండి, మన స్కిన్లో మంచి బ్రైట్నెస్ని తీసుకొస్తుంది, స్కిన్కి మంచి కలర్ని ఇస్తుంది. మిస్ అవ్వకోకుండా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు pigmentation ఉన్నా, డార్క్ స్పాట్స్ ఉన్నా, అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్నా కానీ ఈ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మీరు వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకోవచ్చండి, అంతకన్నా ఎక్కువ ఏం అప్లై చేయవసరం లేదు. ఆయిలీ, కాంబినేషన్, నార్మల్ స్కిన్ ఈ మూడిట్లో ఎవరైనా కానీ ఈ ప్యాక్ అప్లై చేసేసుకోండి. మీ రిజల్ట్ నాతో షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత
మనం 15 to 20 minutes ఉంచుకోవాలండి.
15
15 to 20 minutes తర్వాత నార్మల్ వాటర్తో ఫేస్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఫేస్ వాష్ కానీ సోప్ కానీ ఏమీ పెట్టకూడదు. ఇది ఏ ఏజ్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అంటే 12 ఇయర్స్ దగ్గర నుంచి అందరూ యూజ్ చేయొచ్చు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు యూజ్ చేయొచ్చు, అందరికీ సెట్ అవుతుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు హెల్ప్ అవుతుంది ఇదైతే.
మీరు ఏ ఫేస్ ప్యాక్ యూజ్ చేస్తున్నా కానీ ఖచ్చితంగా ముందు ఫేస్ వాష్ చేసుకోండి. నేను ఆల్రెడీ స్కిన్ మీద ఏం అప్లై చేయలేదు కాబట్టి డైరెక్ట్గా అప్లై చేసేసుకున్నాను. మీరు స్కిన్ కేరే కదా తీసుకుంది అని దాని మీద ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నారనుకోండి, రిజల్ట్ బాగా రాదు. ఒకవేళ మీరు యూజ్ చేసే స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో ఏదైనా కెమికల్స్ ఉన్న స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసిన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, అంటే ర్యాషెస్ రావటం అలాంటివి జరుగుతాయి. అందుకని సేఫ్ సైడ్లో ముందే ఫేస్ వాష్ చేసుకోండి, తర్వాత ఫేస్ ప్యాక్ అప్లై చేయండి. ఇది డ్రై అయిపోయే లోపల మీరేం చేస్తారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ నెక్స్ట్ ఏం వీడియో చూడాలనుకుంటున్నారు. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆల్రెడీ డ్రై అయిపోయింది, నార్మల్ వాటర్తో కడిగేసేయచ్చు. బట్ మీకు క్లియర్గా చూపిద్దామని కొంచెం వైప్ చేసి చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి స్కిన్ అయితే, భలే గ్లోయింగ్ వస్తుంది. మీకు ఒకవేళ ఎండలోకి వెళ్తే వెంటనే ట్యాన్ అయిపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇన్స్టెంట్గా ఈ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుంది. వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు ఇది. ఒక్కసారి వాటర్తో కడిగిన తర్వాత స్కిన్ చూడండి, సూపర్ గ్లోయింగ్గా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది.
ఈ ఫేస్ ప్యాక్ వారానికి 2 సార్లు అప్లై చేసుకుంటూ డైలీ సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటే చాలండి, మీ స్కిన్ అసలు నల్లపడదు, ఇలానే మెయింటైన్ చేసుకోవచ్చు. సో మన స్కిన్ కలర్ వచ్చిన తర్వాత మెయింటెనెన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేను మీకు చాలాసార్లు చెప్పాను, కొత్తగా చూసే వాళ్ళు ఉంటారని మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు డ్రై స్కిన్ వాళ్ళ కోసం కూడా ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేద్దాం. దీనికోసం హైబిస్కస్ పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. ఇందులో ఫ్రెష్ అలోవెరా జెల్ తీసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ది ఉంటే ఫ్రెష్దే ప్రిఫర్ చేయండి, లేకపోతే అప్పుడు స్టోర్ నుంచి తెచ్చుకుంది యూజ్ చేయండి. అలోవెరా కట్ చేసుకుని నేను ఆల్రెడీ క్లీన్ చేసి ఉంచాను. ఇప్పుడు దీని నుంచి జెల్ ప్రిపేర్ చేసుకుని ఆ జెల్ని యూజ్ చేస్తున్నాను. మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న జెల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని అదైనా యూజ్ చేయొచ్చు. ఎలా చేసినా బాగానే ఉంటుంది. ఈ జెల్ ఇందులో ఇంక్లూడ్ చేసేయటమే అండి. ఇందులో యాడ్ చేసి ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేయటమే. 2 ఇంగ్రీడియంట్సే అంతే, ఇంకా అవసరం లేదు. మీకు ఒకవేళ డ్రై స్కిన్ ఉన్నా ఫేస్ మీద డార్క్ స్పాట్స్ ఉన్నాయనుకోండి, జస్ట్ 3 డ్రాప్స్ నిమ్మరసం యాడ్ చేయొచ్చు దానిలో, అంతే, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. ఇది ఒక్కసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ ప్యాక్ మాత్రం ఖచ్చితంగా 5 మినిట్స్ అలానే పక్కన పెట్టి తర్వాత వాడాలి. అప్పుడే మన స్కిన్కి రిజల్ట్ బాగా వస్తుంది. సో నేను మీకు ఆల్రెడీ చెప్పినట్టు 2 ప్యాక్స్ ఒకే రోజు యూస్ చేయకూడదు అండ్ అంత అవసరం కూడా ఉండదు. ఏ ఫేస్ ప్యాక్ వాళ్ళు ఏది యూస్ చేయాలో ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఏ ప్యాక్ యూస్ చేయాలో చెప్పాను కాబట్టి మీ స్కిన్ టైప్కి తగ్గినట్టు మీరు యూస్ చేయండి.
ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకుని తర్వాత ఈ ప్యాక్ అప్లై చేసేసుకోవటమేనండి. చాలా సింపుల్ ఫేస్ ప్యాక్ ఇది. ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే ఈ ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో 3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ మనకి ఆయిలీ స్కిన్ వాళ్ళకన్నా డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకనంటే మీ స్కిన్లో మాయిశ్చర్ ఇవ్వటానికి ఇందులో aloe vera gel and hibiscus ఉన్నాయి. హైబిస్కస్ కూడా మన స్కిన్కి న్యాచురల్గా మాయిశ్చరైజింగ్ ఇస్తుంది, స్కిన్లో మంచి గ్లో ఇస్తుందండి. మన స్కిన్కి డీప్గా నరిష్మెంట్ చేయడానికి ఇందులో అలోవెరా జెల్ యూజ్ చేసాం. మన స్కిన్కి మంచి బ్రైట్నెస్ని ఇవ్వటానికి హైబిస్కస్ యూజ్ చేసాం. మన స్కిన్లో ఎక్స్ట్రాగా ఉన్న డెడ్ స్కిన్ మొత్తాన్ని రిమూవ్ చేసేస్తుంది. మందార పువ్వులు మన స్కిన్కి హైడ్రేషన్ ఇవ్వటమే కాదండి, మంచి ఎలాస్టిసిటీని కూడా ఇస్తుంది. అందుకనే మీ స్కిన్ మళ్ళీ మాయిశ్చరైజింగ్గా ఉండి టైట్గా లాగినట్లు లేకోకుండా హెల్దీగా ఉంటుంది. మనకి ఏజ్ 40 వచ్చిన దగ్గర నుంచి చాలామందికి స్కిన్ టైప్ అనేది కూడా మారిపోతూ ఉంటుంది. స్కిన్ చాలా వరకు డ్రై అయిపోతూ ఉంటుంది, మాయిశ్చర్ తగ్గిపోతుంది కదా. అలాంటి వాళ్ళకి ఈ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుంది. మీ ఏజ్ 40 అబోవ్ అయితే మీ స్కిన్ టైప్కి సంబంధం లేకోకుండా అందరూ ఈ ప్యాక్ అప్లై చేయొచ్చు. మీ స్కిన్లో మళ్ళీ హైడ్రేషన్ తీసుకొచ్చి స్కిన్ని ఎలాస్టిసిటీ పెంచడానికి బాగా పనిచేస్తుంది కాబట్టి ఇది యూజ్ చేయొచ్చు. సో ఇది ఇలా అప్లై చేసేసుకుని అగైన్ 15 to 20 minutes ఉంచొచ్చు. తర్వాత వాటర్తో కడిగేసుకోవటమే. ఇదేమీ కంప్లీట్గా డ్రై అవ్వదు, అక్కడక్కడ ఇంకా వెట్గానే ఉంటుంది. ఎందుకంటే మనం అలోవెరా జెల్ యూజ్ చేసాం కదా, కంప్లీట్గా అయితే డ్రై అవ్వదు, క్రీమీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వైప్ చేసేసి చూపిస్తాను. వన్స్ వైప్ చేసిన తర్వాత స్కిన్లో గ్లో అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మీరు వారానికి 3 సార్లు అప్లై చేసుకున్నా ఏమీ ప్రాబ్లం ఉండదు. ఈ ఫేస్ ప్యాక్ అయితే మనం 5 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరూ అప్లై చేసుకోవచ్చు. బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్కి అందరికీ బాగా సెట్ అవుతుంది. ఖచ్చితంగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు మిస్ అవ్వకుండా ఇది ట్రై చేయండి. వాటర్తో కడిగిన తర్వాత స్కిన్లో గ్లో కనిపిస్తుందా? స్కిన్ చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎక్కువ డబ్బులు పెట్టి ఏదో స్కిన్ ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన చుట్టూనే మన దగ్గరలోనే ఈజీగా ఉండే హ్యాపీగా దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ చాలా వరకు మంచి రిజల్ట్ ఇచ్చేవి ఉంటాయి. జస్ట్ మీరు అవి ఏంటి, ఏ ప్రాబ్లంకి ఏది యూజ్ చేయాలనేది తెలుసుకుంటే చాలు, మీ స్కిన్ డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండానే గ్లోయింగ్గా చేసుకోవచ్చు. ఈ 2 రెమెడీస్ కూడా చాలా మంచి రిజల్ట్ ఇస్తాయి. మీరు ఏది ట్రై చేయబోతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, 1 2 అనేది. ఇప్పుడైతే స్కిన్లో మాయిశ్చర్ అండ్ ఎలాస్టిసిటీ టెస్ట్ కూడా చేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.